మకర రాశి కుటుంబ జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం ప్రారంభం కుటుంబానికి చాలా అద్భుతంగా ఉంటుంది. రెండవ ఇంటిలో శని తన స్నేహ రాశిలో మరియు నాల్గవ ఇంటిలో బృహస్పతి స్నేహపూర్వక రాశిలో ఉండటం వల్ల కుటుంబ సామరస్యం మెరుగుపడుతుంది. సంవత్సరం మొదటి సగం మరింత శుభప్రదంగా ఉంటుంది మరియు మే ఒకటిన బృహస్పతి మీ ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాహువు మీ మూడవ ఇంట్లో ఉన్నాడు, మీకు అద్భుతమైన అదృష్టాన్ని తెస్తుంది, కానీ మీ తోబుట్టువులు ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు మరియు వారితో మీ సంబంధం కూడా దెబ్బతినవచ్చు. వాదనను తీవ్రతరం చేయకుండా ప్రయత్నించండి మరియు బదులుగా వారితో దయతో వ్యవహరించండి. అది మీకు బాగా సహాయం చేస్తుంది. ఇంట్లోని కొందరు వ్యక్తులు మీ నిజాయితీని మెచ్చుకుంటారు, కానీ ఇతరులు క్రూరంగా ఆలోచిస్తూ సంతోషిస్తారు. ఈ విషయంలో అవన్నీ ఒకేసారి చేయడం మీకు కష్టమే. మీరు మీ హృదయపూర్వకంగా అందరినీ ప్రేమిస్తారు కాబట్టి ఈ సంవత్సరం మిమ్మల్ని మీ ప్రియమైన వారికి మరింత దగ్గర చేస్తుంది.